ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Devarakadra eddula santha. ఎన్నెన్ని పాల కోడలు ఇవి? రెండు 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 పాల. రేట్ ఎట్లా ఉన్నది ఇవి? 95 అడిగిరు ఎవరన్నా? ఎంత? 70,000 అడిగినారు. మీరే ఆడుకున్నారు మళ్ళా. 85 అయితే ఇస్తావు. పని పోతున్నా బాగా? మామూలుగా పోతా? బండి గడ అన్నీ పోతా? ఏం పేరు నీ పేరు? సంజీవ. ఊరేది మనది? సూరారం మండల్, కోయిల్కొండ మండల్, సూరారం, మహబూబ్నగర్ జిల్లా. ఎవరైనా అవసరం అయితే ఎంత లాస్ట్ యాడికి వస్తుంది? 80,000 అయితే ఇస్తావు ఫైనల్గా. నెంబర్ చెప్పు ఒకసారి. 9100411407. ఫ్రెండ్స్, మీకు అవసరం అయితే రెండు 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 పళ్ళ కోడలట. పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. బండి గాడెం అన్ని ఫుల్ పర్ఫెక్ట్ పోతాయట. అవసరం అయితే పని కూడా కట్టుకొని చూసుకొని తీసుకోమంటున్నారు. మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి తను.